శ్రీ గురుభ్యో నమః. సర్వజన వశీకరణ యంత్రం గురించి మనం ఈరోజు తెలుసుకుంటున్నాం. రండి. మీరు ఒకరిని ప్రేమించినా లేదా మీ మనసులో ఒక మనిషి గురించి మీరు ఎవరికైనా భయపడుతున్నా, లేదా ఒక రాజకీయ నాయకుడి దగ్గర కానీ ఒక మాట్లాడాలనుకున్నా, లేదా ఆ మనిషి దగ్గర మీరు భయపడుతున్నా, మీరు ఇలాంటి సంకోచనము మీ మనసులో ఎన్నో రకాలుగా ఒక మనిషి గురించి మీరు మీ మనసులో ఆలోచించుకుంటుంటారు. అరే, ఆ మనిషి నాకు కావాలి, ఆ మనిషి దగ్గర నేను మాట్లాడాలి, ఆ మనిషిని నేను ప్రేమించాలి, ఆ మనిషి నా భాగస్వామి కావాలి, ఆ మనిషి దగ్గర నేను స్నేహం చేయాలి, ఆ మనిషి దగ్గర నేను లావాదేవీలు చేయాలి, ఆ మనిషి దగ్గర నేను బిజినెస్ చేయాలి, ఆ మనిషి దగ్గర నేను బిజినెస్ చేయాలి, లేదా ఆ మనిషి దగ్గర నేను ఉద్యోగం చేయాలి. ఇలా చాలా రకాలుగా ఒక మనిషికి ఆలోచనలు ఎన్నో రకాలుగా ఉంటాయి. ఒక మనిషి దగ్గర కలవాలన్నా, అతని దగ్గర మాట్లాడాలన్నా. అలాంటి వారి కోసం ఈ వీడియో. ఈ వీడియో సర్వజన వశీకరణ యంత్రం అని. ఈ యంత్రము మీరు మీ దగ్గర ఉంచుకున్న లేదా ఒకవేళ మీరు ప్రయత్నం చేసిన ఆ మనిషి మీ దగ్గరకు ఖచ్చితంగా వచ్చి తీరును. చేసి చూడండి. మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు ఇలాంటి వీడియోస్తో వస్తుంటాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాంటి మీ వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ముందుగా మనం ఈ సర్వజన వశీకరణం గురించి మనం తెలుసుకుందాం. మీరు ఈ సర్వజన వశీకరణ యంత్రం మీరు చేయాలనుకుంటే ఒక మంచి రోజున చూసి ముందుగా బ్రహ్మముహూర్తంలో ఉదయం లేచి మీరు ఆ రోజు తెల్లారుజామునే స్నానం చేసి పూజ గదిలో కూర్చొని మీకు నచ్చిన ఇష్టదైవం ముందర పూజలు చేసి ధూపదీప నైవేద్యములు చేసి తర్వాత ఇందులో చెప్పిన విధంగా మీరు ఈ యంత్రమును మీరు ఎవరి కోసంనైనాను వశీకరణము చేయాలనుకుంటున్నారో మీరు ముందుగా ఒక రాగి రేకును తీసుకొని దానిపైన లేదా ఒక కాగితము పైన కానీ వ్రాసి పటముగా చేసుకొని ఇందులో చూపించిన ఈ వీడియోలో చూపించిన విధంగా ఆ యంత్ర పటంలో రాసి పెట్టుకోవాలి. మధ్య భాగంలో దేవదత్త అనే చోట మీకు కావలసిన వారి పేరును వ్రాయాలి. వ్రాసిన తర్వాత వ్రాసిన దానిని తీసుకొని ఒక తేనె బాటిల్లో కానీ లేదా ఒక ఆవు బాటిల్ అంటే ఆవు నెయ్యిని ఒక బాటిల్లో వేసి ఉంచుకోవాలి. ఈ రెండు రకాలు మీకు నచ్చిన దాంట్లో ఏదైనా కూడా మీరు రాసిన రాగి రేకు అయినా కానీ లేదంటే కాగితము రాసిన యంత్రపటంనైనా కానీ అందులో మధ్యలో ఉంచి మూడు రాత్రులు మూడు పగళ్ళు అలాగే దైవ పటం దగ్గర ఉంచాలి. మీకు నచ్చిన ఇష్టదైవము పటం ముందర ఉంచి పూజలు చేయాలి. ఇలా పూజలు నలభై ఒక్క రోజులు, మండలం రోజులు చేసిన యెడల మీరు అనుకున్న వ్యక్తి మీకు తప్పకుండా వశమగును. ఈ సర్వజన వశీకరణ యంత్రము చేసి మీ కార్యమును నెరవేర్చుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తుంటాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ వారికి అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో వస్తుంటాము. ఇంకా ఇలాంటి వీడియోలు ఎన్నో రకాలుగా మీకు అందుబాటులో ఉంటాయి. మా ఛానల్ను చూస్తూ ఉండండి. శ్రీ గురుభ్యో నమః.